ఏది ప్రశ్నించినా ఎదురుదాడి సిద్ధాంతం చేయడము, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర రాజధాని వరకు ప్రశ్నించినటువంటి వాళ్ళను అణిచివేసినటువంటి ధోరణి అవలంబించడము, సోషల్ మీడియా వాళ్ళపైన కేసులు బనాయించడము, ఇటువంటి వినూత్నమైనటువంటి దారుణమైనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది ప్రస్తుత ప్రభుత్వం. ఇంకా ముందు అడుగు ముందుకేసి అవతల ప్రతిపక్ష పార్టీని బురద జల్లేటువంటి కార్యక్రమంలో భాగంగా మేము ఏమైనా చేస్తాము, దేన్నైనా వాడుకుంటాము అన్నటువంటి రీతిలో పోతూ దేవుణ్ణి కూడా ఇందులోకి లాగునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా, ఒక మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అఖిల కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాలలోకి లాగటం వాళ్ళ యొక్క మనుగడ కోసము, వాళ్ళ యొక్క ప్రతిష్ట కోసము ఆ దేవదేవుణ్ణి కూడా దీంట్లోకి లాగటం ఎంతవరకు సమంజసం? ఒక్కసారి ఆలోచన చేయమంటున్నా ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని. ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు దిగజారుతున్నారో ఒకసారి ఆలోచన చేయమంటున్నా. ప్రతి ఒక్కరము కూడా రాజకీయాలకు అతీతంగా కొన్ని సందర్భాల్లో మాట్లాడాల్సినటువంటి ఇది అయినప్పుడు కొన్ని కార్యక్రమాలలో ఏదైతే మనము ఒక బాధ్యత తీసుకునేటప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తామో, ఏదైతే మన రాజ్యాంగ విలువలు కట్టుబడి ప్రమాణం చేస్తామో దాన్ని కొన్ని విషయాలను నైతిక విలువలు మినిమం పాటించాలి. ఈరోజు మా భాషలో ఎందుకింత ఆందోళన కనిపిస్తుంది, ఎందుకు మేము ఇంత ఆవేదనతో మాట్లాడుతున్నాము అన్నటువంటిది ఒక్కసారి గమనించండి. ఆ దేవదేవుని విషయంలో రాజకీయం చేయాలనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు తనకు దక్కుతున్నట్టు ప్రజాదరణను కప్పిపుచ్చడానికో, లేకపోతే బుడమేరుకు సంబంధించిన వరదలో ఫెయిల్యూర్ అయ్యి వందల మంది మరణానికి కారకమైనటువంటి ఈ ప్రభుత్వాన్ని